నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. పవన్ కళ్యాణ్ గారు ఆడపిల్లల కోసం ఎంత దూరమైనా వస్తా, వాళ్ళకు న్యాయం చేస్తా, ఆడపిల్లల మీద అఘాయిత్యాలు చేసినా లేకపోతే వాళ్ళని ఏదన్నా ఇబ్బంది పెట్టినా కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటా. అదేవిధంగా చంద్రబాబు నాయుడు కూడా చెప్పినటువంటి మాటలు. మరి ఈ తల్లి బిడ్డ నారాయణ స్కూల్లో చదువుతుంటే చనిపోయిందట. ఆ అంశం మీద మీతో మాట్లాడడానికి వస్తే మీరు చనిపోయిన బిడ్డను ఎలా తీసుకొస్తామని అన్నారంట పవన్ కళ్యాణ్ గారు. ఎంతవరకు న్యాయం? బిడ్డను కోల్పోయి పుట్టెడు దుఃఖంలో ఉన్నటువంటి వారికి న్యాయం చేస్తాను అని చెప్పకపోగా ఆ తల్లి పడేటువంటి బాధ ఒకసారి ఆ తల్లి ఏం మాట్లాడిందో ఆమె మాటల్లోనే చూద్దాం. Thank you.
కళ్ళ ముందు బిడ్డ ప్రాణం పోతుంటే ఏ తల్లి కళ్ళ ముందు బిడ్డ ప్రాణం పోతుంటే ఏ తల్లన్నా తట్టుకోగలదా? ఆ కంప్లైంట్ తీసుకొని పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి అక్కడికి వెళ్తే ఏం కావాలమ్మా మీకు? సార్ మా పాప చనిపోయింది నారాయణ కాలేజీలో అని చెప్పి మేము అన్నాం. అంటే ఇప్పుడు మీ పాప చనిపోయింది కదా, ఇప్పుడేమన్నా మీ పాపను ఎవరన్నా తీసుకొచ్చిస్తారా అంటే అసలు కనీసం ఆ పిటిషన్ చదవనన్నా చదవాలి కదా.
నా బాబు నాకు నా సినిమా హీరో మహేష్ బాబు కూడా పనికిరాడమ్మా. మా బాబు అంత అందంగా ఉంటాడు.
పిల్లల్ని చదివించడానికని పంపిస్తే చచ్చిపోవడం ఏంటండి?
మీడియా ఏం చేస్తుంది, పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు? ఒక్కరన్నా మీ పాప చనిపోయిందమ్మా ఇట్లా సంగతి ఏంది మాట్లాడదామని ఎప్పుడన్నా అన్నారా? జనవరి ముప్పై ఒకటి నాది మమ్మీ బర్త్డే.